Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం రోజు, శుక్రవారం రోజు, అష్టమి పంచమి తిథుల్లో, అలాగనే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పూజలు చేయడం వలన మన విశేషమైన ఫలితం అనేది పొందుతాము. మనం కార్యసిద్ధి సమయం, ఉత్సవ సమయం ఇలాగా చాలా సమయాల గురించి చెప్పుకొని ఆ సమయాల్లో పరిహారం చేయడం వలన మనం మంచి రిజల్ట్ పొందాము. అదేవిధంగా మనకున్న సమస్యలు కానివ్వండి, కష్టాలను తొలగించుకోవడానికి మంగళవారం రోజు కుజహోర సమయంలో కానీ, శుక్రవారం రోజు శుక్రహోర సమయంలో కానీ మనం చేయవలసిన ఈ చిన్న పరిహారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు ఆర్థికపరమైన సమస్యలు కానివ్వండి, వృత్తిపరమైన సమస్యలు కానివ్వండి, అలాగనే ఆరోగ్యపరమైన సమస్యలు కానివ్వండి, భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు అని బాధపడే వాళ్ళు తాము అనుకున్నది సాధించడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాము, చాలా పరిహారాలు కూడా చేశాము కానీ మాకు ఎటువంటి ఫలితం లేదు అనుకునే వాళ్ళు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందండి. కానీ ఈ పరిహారం చేసే ముందు అంటే మీరు ఏ రోజు ఈ పరిహారం చేస్తారో ఆ రోజు మీరు చేయవలసిన నియమాలు ఏంటంటే, మీరు ఉప్పు అనేది కానీ, పులుపు కానీ, తీపి కానీ అస్సలు తినకూడదండి. అంటే మనం తీసుకునే ఆహారంలో దేంట్లో కూడా ఉప్పు, పులుపు, తీపి లేకుండా చూసుకోవాలండి. టిఫిన్ చేసినా, మధ్యాహ్నం లంచ్ తిన్నప్పుడు కానివ్వండి, ఆహారంలో ఉప్పు పులుపు లేకుండా చూసుకోవాలి. అలాగనే కాఫీ, టీ, పాలు తాగేటప్పుడు తీపి కూడా లేకుండా చూసుకోవాలండి. ఇలాంటి నియమాలు పాటిస్తేనే మీరు ఈ పరిహారం అనేది చేయండి ఫ్రెండ్స్. చాలా శక్తివంతమైన రిజల్ట్ ఇస్తుంది. కేవలం రెండే అక్షరాలండి. ఎనిమిది గంటల్లోనే అమ్మవారు మీకు సమాధానం ఇస్తారండి. అత్యంత శక్తివంతమైన పరిహారం. మీరు ఉదయమైనా సాయంత్రమైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. దానికి ఏం చేయాలంటే ఒక రావి ఆకు కానివ్వండి, ఒక మందార ఆకు కానీ, ఒక వేపాకు కానీ తీసుకోండి. మీ ఇంటికి దగ్గరలో మీకు ఏది దొరికితే అది తీసుకోండి. వేపాకు అందరి ఇళ్ళ దగ్గర దొరుకుతుందండి. లేకపోతే రావి ఆకు కానివ్వండి, మందార ఆకు దొరికితే మందార ఆకు కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు. దాని మీద ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని బ్లాక్ కలర్ పెన్నుతో కాకుండా రెడ్ కలర్, గ్రీన్ కలర్, ఏ కలర్ పెన్నుతోనైనా రాయొచ్చండి. బ్లాక్ కలర్తో రాయకూడదు. మరి ఇంతకీ ఏం రాయాలంటే ఓం ఎయిట్ ఓం ఎయిట్ అనే ఈ మంత్రాన్ని రావి ఆకు మీద కానివ్వండి, వేపాకు మీద కానివ్వండి, మందార ఆకు మీద కానివ్వండి, ఈ విధంగా రాసుకోవాలండి. అమ్మవారిని మనసారా తలుచుకొని ఈ విధంగా రాయండి ఫ్రెండ్స్. మీ కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని తలుచుకొని మనసారా వారాహి అమ్మను ప్రార్థించండి. ప్రార్థించి నాకు ఈ సమస్య ఉంది తల్లి, నాకు ఈ కష్టం ఉంది, ఈ సమస్య నుండి నన్ను బయట పడవేయి తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. నాకు ఈ సమస్య చాలా రోజుల నుంచి ఉందమ్మా, నాకు ఈ సమస్య తప్పక తీరాలి అని అమ్మ పాదాలు పట్టుకొని వేడుకోండి. ఓం ఎయిట్ అని రాసిన ఆకును అమ్మ పాదాల దగ్గర ఉంచండి. అలా ఉంచి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. ఆ రోజంతా పులుపు ఉప్పు లేకుండా ఆహారం తీసుకోండి. అలాగనే తాగే కాఫీ టీల్లో పంచదార తీసుకోకుండా ఉండాలండి. ఇలా నియమాలన్నీ ఆచరించగలము అంటేనే ఇలా చేయండి ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా అమ్మవారు మీ సమస్యకు పరిష్కారం చూపుతారండి. ఎంతో శక్తివంతమైన పరిహారం, మీకు ఇమీడియట్గా రిజల్ట్ అనేది వస్తుందండి. ఆ తల్లిని నమ్ముకున్న భక్తులకు ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.